నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. ప్రతి క్షేత్రానికి సాధ్యమైనంతలో ఓపికగా వెళ్ళాలనేదే నా ఆలోచన అండి. కుంభమేళాకు వచ్చేసరికి ఇంతవరకు అందరూ వెళ్ళలేదు వెళ్ళలేదు అని అడిగారు. కొన్ని అంటే ఫంక్షన్స్, శ్రీలంక యాత్ర ఇవన్నీ ఉండడంతో చివరికి వచ్చాము. అంటే శివరాత్రి ముందు రెండు రోజుల ముందు కుంభమేళాకు వచ్చాము. పర్వాలేదు. అంటే మరి అక్కడ క్రౌడ్ ఎలా ఉందో తెలియదు కానీ క్రౌడ్ ఎలా ఉంది?
Yeah.
Crowd crowd heavy crowd.
बंदा बंदा है। ठीक है। अरे भाई क्राउड समझ है।
అయితే ఫోర్ వీలర్స్ వెళ్ళవటండి. ఈ అబ్బాయి ఏంటంటే నాకు నా ఫ్రెండ్ ద్వారా పరిచయం. ఈ అబ్బాయి నాకు విజయవాడ నుంచి నా ఫ్రెండ్ వచ్చింది ఫ్యామిలీ తోటి, భవానీ అని. సో తను ఏంటంటే ఈ అబ్బాయి ద్వారా మొత్తం అన్నీ కూడా మంచి కంప్లీట్ చేసుకుందంట. ఈ అబ్బాయి నెంబర్ మాకు ఇస్తే మేము ఈ అబ్బాయి హెల్ప్ తీసుకున్నాము. ఫోర్ వీలర్స్ వెళ్ళవు కాబట్టి మనం అలా బైక్ సహాయం తీసుకోవాలి. అంటే బోట్ క్లబ్ దాకా వెళ్ళాలట, అక్కడి నుంచి స్నానాన్ని తీసుకెళ్తారట. మరి చాలా రష్, అంటే చివరికి వచ్చేసినా కూడా చాలా రష్ ఉందంటున్నారు. నేను సాధ్యమైనంతలో అన్నీ అందించే ప్రయత్నం చేస్తానండి. రాలేని వారు మీరు చక్కగా ఇలా దర్శనం చేసుకోవచ్చు.